గోల్డ్ గోల్డ్ ట్రస్టెడ్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడ్ను టాలీవుడ్లో ఎందరు ఉన్నా మాస్ అనే పదానికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ నందమూరి బాలకృష్ణ టాలీవుడ్ లో నటుడిగా అడుగు పెట్టి యాభై ఏళ్ళు పూర్తి చేసుకున్నారు నటసింహం బాలకృష్ణ అభిమానులు ముద్దుగా పిలుచుకునే బాలయ్యకు సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది సీనియర్ హీరోల్లో ఇప్పటికీ మాస్ మాస్లో ఫాలోయింగ్ ఉన్న హీరోల్లో బాలకృష్ణ ఒకరు ఏళ్లు గడుస్తున్న సిల్వర్ స్క్రీన్ పై బాలయ్యలో జోష్ ఏమాత్రం తగ్గడం లేదు తెరపై చాలా యాక్టివ్ గా కనిపించే బాలయ్య హెల్త్ సీక్రెట్ ఏంటి డైట్ ప్లాన్ ఏమిటి చూసేద్దాం పదండి బాలయ్య మిగిలిన లాగా ప్రత్యేక డైట్ ప్లాన్ అంటూ ఏమీ ఉండదని చెప్తూ ఉంటారు ఆయనకు వెజ్ అంటే బాగా ఇష్టం చికెన్ బిర్యానీ రొయ్యల పులుసు బాగా ఇష్టంగా తింటారట బాలకృష్ణ ప్రత్యేకంగా ఆహార నియమాలు అంటూ ఏమీ పెట్టుకోరట ఏది తినాలనిపిస్తే దాన్ని తినేస్తారని టాక్ కొన్ని కొన్నిసార్లు సినిమాల్లో పాత్రలు బట్టి తన డైట్లో వల్ప మార్పులు చేసుకుంటూ ఉంటారని సమాచారం కానీ రాత్రి పూట మాత్రం అసలు భోజనం చేయరట భోజనానికి బదులుగా వేరే ఆహారం తీసుకుంటారు బాలకృష్ణ సాధారణ రోజుల్లో తనకు నచ్చినవి ఇష్టంగా తినే బాలయ్య ఏదైనా క్యారెక్టర్ పరంగా బరువు తగ్గాల్సి వస్తే చాలా స్ట్రిక్ట్గా ఉంటారు గతంలోనూ పలు సినిమాల కోసం పదిహేను కిలోలు బరువు తగ్గి స్లిమ్గా కనిపించారు బాలకృష్ణ ఆ టైంలో ప్రతిరోజు వర్కౌట్స్ చేస్తూ ఐంగ్ లుక్లో స్క్రీన్ పై ఫుల్ మ్యాన్లీగా దర్శనమిచ్చారు ప్రస్తుతం ఆయన నూట తొమ్మిదో సినిమా షూటింగ్లో బిజీగా ఉన్నారు బాబీ డైరెక్షన్లో రూపొందుతున్న ఈ మూవీ దసరా కానుకగా థియేటర్లో సందడి చేయబోతుంది